ప్రజాప్రతినిధులు, అధికారుల సమన్వయంతో పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మెరుగైన ఫలితాలు సాధించవచ్చని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. స్టాప్ డయేరియా కార్యక్రమంలో భాగంగా తిరుపతి మండలం మంగళం పంచాయతీలో ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్ను కలెక్టర్ వెంకటేశ్వర్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. వీధుల్లో పేరుకుపోయిన వ్యర్థాలను కలెక్టర్తో కలిసి స్వయంగా శుభ్రం చేశారు. తడి చెత్త, పొడి చెత్త నిర్వహణకు త్వరలో చెత్తబుట్టలు అందజేస్తామన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామన్నారు. మంగళంలో గంజాయి బ్యాచ్ ఆగడాలను అడ్డుకుంటామని చెప్పారు.
ప్రతి శుక్రవారం మనం నీటి నిల్వలపైన పరీక్షిస్తూ వాటిని ఎక్కడ కానీ ఎక్కడెక్కడ అపరిశుద్ధతగా ఉందో వాటన్నిటిని కూడా క్లీన్ చేస్తే ఈ డయేరియా రాదు. అదేవిధంగా ఉమ్మడి మంగళం పంచాయతీని ఆదర్శంగా చేయాలని కూడా మాట్లాడటం జరిగింది. నిన్న కూడా ఎస్పీ గారిని కూడా కలిసి ఇక్కడ గంజాయి దానిపైన కూడా నిన్న కూడా ఇక్కడ ఒక చిన్న సంఘటన జరిగింది. ఒక బస్సును కొట్టి అద్దాల బాలు కొట్టి చేశారు గంజాయికి సంబంధించింది. దాని దాన్ని కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. త్వరలో కూడా ఇక్కడ ఉమ్మడి మంగళం పంచాయతీకి సంబంధించి ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్ కూడా పెట్టేదానికి ఏర్పాటు చేస్తాను. గతంలో ఎలక్షన్లో మేమైతే ఏ విధంగా చెప్పామో శాంతి భద్రతలు కానీ, పరిశుభ్రత కానీ, ఇంటి స్థలాల్లో వాళ్ళకి ఇంటి కానీ, తాగునీటి సౌకర్యం కూడా అన్నిటికీ తొందరలో కల్పించే విధంగా మేము ముందుకు పోతాం.